అరే చిన్నగా అనిపిస్తుందంటే అసలు పడినపాయ్.
అగో ఎవరు కావాలి ఇటు వస్తాను?
ఎవరు కావాలంటేనేమేంద్రా ఓరి కన్నిగా, ఎట్లా మర్చిపోతావురా? బాబును కూడా మర్చిపోతావురా నువ్వు? నీ మతి మార్పు ఏందో ఏమో. నేను నీ బాబుని రా, నేనే చెప్పుకోవాల్సి వస్తుంది ఎప్పటికీ.
అవునా? అయ్యో అవును కదా, మర్చిపోయినా.
మర్చిపోతావు మర్చిపోతావు, ఎందుకు మర్చిపోవు? ఓ వర్షి, ఇటు రావే, ఇట్రా ఇట్రా.
ఆ ఏంటిది ఈడున్నా కటింగ్ చేయించుకుంటాను పోతే కదా, చేయించుకున్నావా?
ఆ చేయించుకున్నా. ఆ మంగళ పొలానికి నువ్వే పోయి చెప్పినవాడే కదా మా ఆయన వస్తే మొత్తం గుండు కొట్టుమని, ఎందుకే అట్లా చెప్పినావు?
ఆ నేను గుండు కొట్టమన్నా, అయ్యో కటింగ్ చేసి పంపించిండా?
అవో గుండె ఎందుకు కొట్టుమన్నవే? నేను బదిలాడి కటింగ్ చేయించుకోరాచ్చిరా, ఎందుకే గిట్లా చేస్తావు?
గా సరోజా బావ క్రాఫ్ మంచిగా ఉంటుంది, ముందుకు దూస్తాడు, క్రాఫ్ ఇట్లా దూత్తంటే మంచిగా హీరోలాగా ఉన్నాడు బావా అని అంటాంది. నా ముంగట్ల అట్లా అనేసరికి నాకు మస్తు కోపం వచ్చింది. అందుకనే నువ్వు కటింగ్ పోతానావని తెలిసి దబదబ షాపు కురికి తమ్మి మా ఆయన వస్తాడు, నువ్వు కటింగ్ చేయకు గుండె కొట్టు అని చెప్పొచ్చిన.
అవునా, సరోజ నా క్రాఫ్ గురించి మాట్లాడిందా? అయ్యో పూర్తిగా దగ్గరికి పెరిగిండు. కొంచెం తక్కువ కట్ చేయమంటేనే అయిపోవు, లేకుంటే కటింగ్కు పోకపోయినా అయిపోవు.
ఓ నువ్వేమో బావ వంకలు తిరుగుతాను, అది పనికొచ్చింది పని చేసుకొని తప్పదాకా పోక బావ మంచిగా హీరోలా ఉంటాడు, క్రాఫ్ దిగితే శోభన్ బాబులా ఉంటాడు, అది ఉంటాడు ఇది ఉంటాడు అని నా ముంగట చెప్తాను. నాకు ఒళ్ళు మండుతాను, దాని సంగతి చెప్తా.
అయ్యో నన్ను మెచ్చుకుంటే నీకు అస్సలు నచ్చదేమే, నేను హీరోలా ఉంటా అని కూడా అన్నదా? అబ్బా ఎంత ముద్దుగా అన్నదే, ఎంత ముద్దుగా అన్నది సరోజ, నువ్వు మస్తు మంచిదాని అనుకోలే.
ఓ బాగా కలవరిస్తాను కదా, ఆగు దాని కథ చూసి నీ కథ చెప్తా.
అయ్యో ఆమెను ఏమంటావే, ఏమంటావు ఇప్పుడు? ఆగవే ఆగవే వర్షి.
నేను ఆగా, దాని సంగతి చూసేదాకా నాకు మనసున పట్టది.
అయ్యో ఇదేంద్రో, ఇదే కనిపించింది, నన్ను మెచ్చుకుంటే వాళ్ళ సంగతి చూస్తుంది ఏంద్రో, లొల్లో లొల్లిపాడోడు. ఏంద్రా కన్నిగా, ఏది మీ అవ్వ కథ?
ఇప్పుడు లొల్లి పెట్టి ఊరికి అది మా అమ్మేనా?
ఆ మీ అమ్మేరా. అయ్యో నీతోనో గోస, ఇంట్లో అది పిచ్చిదా, వీడు పిచ్చోడా, నేను పిచ్చోన్నా? ఏంద్రో ఈ లొల్లు లొల్లి పాడువాడు.
ఇగో డాడీ, మమ్మీ ఎటు పోయింది? అన్నం మాడిపోతుంది.
అన్నం మాడిపోతేంది, నువ్వు పోయి కలబెట్టుపో, లేకుంటే మంట బంద్ చేయిపో.
ఏమో గుసగుసలు ఆడతాను, సైకిల్ తెస్తాను, అమ్మ ఎటు పోయింది?
అయ్యో బుజ్జి, వీడేమో మతి పారిపోడు, నువ్వేమో చెవుడు దానివి, ఆ మీ అమ్మేమో ఉట్టిపిచ్చిది. ఏంద్రో నాకు ఈ పెంట పాడువాడు.
తలనొస్తుందా? జెండు బొమ్మ రాసుకోపోయాను, ఇంట్లో లేదా?
అవ్వా తల్లి, నేను మాగ రాసుకుంటా, మీ అవ్వ మీ చిన్నవ్వ అనేట ఆమెను ఒక ఆమెని కొట్టడానికి వేయింది. ఇక అత్తది వచ్చినాక జైలు మామ ఇత్తది కావచ్చు, రాసుకుంటది. అయ్యో అయ్యో అయ్యో, ఏం కోసరు నాకు భగవంతా, గిట్ట రాసిన నా రాత. తండ్రి ఎక్కడున్నావు, నేను కనిపిత్తలేనా తండ్రి?
మటన్ ఎందుకు? పొద్దుగాల నేను టమాటా కూర ఉన్నది కదా, దాంతో తిందాం.
తిందాం తిందాం. నేను చెప్తే తనకోటి అర్థమవుతుంది. కానీ ఏందిరా ఇదంతా?
అమ్మా నేను అంత మర్చిపోయినా, నువ్వు మా డాడీ కదా.
అబ్బా అంత మర్చిపోయినా నన్ను మాత్రం గుర్తుంచుకున్నావురా, ఈ జాలు నాకు. బుజ్జి నువ్వు ఆ పొయ్యి కింద మంట బంద్ చేయపో, మంట బంద్ చేయపో, అన్న మారుతుందన్న ఇటే ఉన్నావు. అయ్యో నీకు ఎట్లా చెప్పుడు? ఇగో పొయ్యి కింద మంట మంట బంద్ చేయి బంద్ చేయి.
ఇల్లు మమ్మీ ఊడవన్నప్పుడే ఊడ్చిన, మళ్ళీ చెత్త పడితే ఊడుతుంది.
అబ్బా తల్లి బుజ్జి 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 నీకు దండం. ఆ అన్నం మాడి ఇల్లు కాలుతుంది కావచ్చు, అంత పొగత్తది కావచ్చు.
అగో ఇంట్లోకి పోతాడు. ఇక బుజ్జి దుబ్బేతాంది, కొన్ని మంచిలు పట్టుకరా. అరే తమ్ముడు ఏమంటారు రా, గురుగురు అని చాక్లెట్ కావాలంటారు. చాక్లెట్ కాదు, మంచిళ్ళు మంచిళ్ళు. ఇప్పుడేమంటారా, మట్టిలో ఆడితే మమ్మీ పొట్టు పొట్టు కొడుతుంది. అయ్యో నీకు చెప్పింది బెస్ట్, నేనే తెచ్చుకుంటా. అయ్యో ఆడు అంటే ఇంట్లోకి వెళ్తాడు.
లేకపోతే దాని మాటలు దాని కథ, దాని పేరు చెప్పంగానే మా ఆయన ఇచ్చుడు.
ఇది ఎంత లొల్లి పెట్టుకుంటుందో ఏమో. ఈ సరోజ నాకన్నా చెప్పొద్దా మరి? బావా నీ క్రాఫ్ మంచుకుంటుంది, నీ జుట్టు మంచుకుంటుంది, నువ్వు మంచుకుంటావు అని అన్ని ముచ్చట్లు నాకు చెప్తే అయిపోవు. దీనికి ఎందుకు చెప్పినట్టు ఉట్టిగా లొల్లి పుట్టించుకున్నట్టు అయింది. అయ్యో పాపం, మా ఆవిడ పిచ్చిదని ఆమెకు తెలియదు, తెలియకనే చెప్పచ్చా ముందట.
ఇగో దాని జుట్టే వీకొచ్చిన నీ సంగతి ఏందో చెప్పిగా. మనకు తోట వెళ్ళడానికి వచ్చినప్పుడు నువ్వే ముందుగా పోయి మాట్లాడినవాట కదా, దాని ముంగటనే మంచిగా 4-5 సార్లు దువ్వెన ఇట్లా ఇట్లా అని దుత్తానవాట కదా, ఏంది నీ సంగతి చెప్పిగా.
అంటే ఆ రోజు మిరపకాయ బత్తాలు మొత్తానే కదనే, ఏ బత్తాలు ఎత్తుకొని ఎత్తుకొని అంత జుట్టు అంతా వంగిపోయినట్టు అవుతుంది అని ఎక్కడ పోయి దుసుకున్నాక అంతే. అయ్యో ఆమెకు అట్లే చెప్పిందా?
నువ్వు గట్లా 4-5 సార్లు దాని ముంగట దూసేసరికి అది నాతో అన్నదట, బావ క్రాఫ్ మంచిగా ఉన్నది, ముద్దుగా ఉన్నది, ముంగటికి దుత్తా హీరోలా ఉన్నది అని అన్నదట. అయినా దానికి జుట్ల సోకేంటిదని దాని జుట్టు పట్టుకొని వీకొచ్చిన.
అయ్యో ఆమె జుట్టు విక్కాల్సిన ఆమె ఆ పొల్ల ఆ జుట్టు లేకుండా మంచిగా ఉండదు కాదే. నాకు జుట్టు లేకపోయినా బొడుగుండైనా ఏం కాదు, కానీ ఆ పొల్ల జుట్టు లేకుండా దిగారం కనబడుతుంది కాదే.
ఇంకా పొల్లికరంగానే వస్తుందని చూస్తాను, అక్కడ పోయి దాని సంగతి చెప్పన్నా, ఇక్కడ ఉన్న నీ సంగతి చెప్పన్నా.
అయ్యో నేనేమంటలేను పటు, ఏం లేదు ఏం లేదు, ఉట్టిగా లొల్లి పుట్టిస్తాను.
అంటే నేనే పుట్టిస్తా అన్న, నేను హీరోలా ఉన్నాడు అన్న అది మంచిగానే ఉన్నది, దానికి వత్తాసు వరకు నువ్వు మంచిగానే ఉన్నావు, ఇక నేనే మధ్యలో చెడ్డదాన్ని.
అయ్యో నేనేమంటలేనే, నువ్వు మంచిదానివే, అందరు మంచోళ్ళే పట్టరాదు.
అందరు మంచోళ్ళు ఎట్లయితారు? అది నిన్ను హీరోలా ఉన్నవాడు ఎక్కడిది, నువ్వు దానికి వత్తాసు వరకు కూడా ఎక్కడిది?
అయ్యో నువ్వేదంటే అదే తీయవే, నువ్వేదంటే అదే తీ.
ఏదంటే అదే అన్న, ఏ తప్పు లేదే నువ్వు ఏదంటే అదే అంటాను అంటే తప్పు లేదే అంటానవా?
మమ్మీ మళ్ళీ వచ్చి ముచ్చట పెడతారా? అప్పుడు అన్నం మాడితే చూసుకోలేదండి.
ముచ్చట గింతగానే వరినా ముచ్చట్లా కనబడుతుంది. అరే బుజ్జి ఒరుతాంది కాదురా మీ అవ్వ ఒరుతాంది.
అంటే నేనే ఒరుతానన్నా? ఒరిందానిలా కనబడతానన్నా నేను? బుజ్జి అన్నం మాడితే బంద్ చేయాలని తెలియదా అనే నీకు?
ఆ తెలుసు కానీ ఆ పొయ్యి బంద్ అయితే లేదు.
అగో ఇదేందే, నేను ఎప్పుడు ఎంతగానో వరినా బుజ్జికి రాదు, నువ్వు గిట్లా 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 అంటే ఎట్లా అర్థమవుతుందో ఏమో నాకు అసలు అర్థం కాదు. నేను చిన్నప్పటి నుండి మరి గిట్లా గిట్లా అన్నా కానీ ఏం అర్థం కాదు. బుజ్జి ఇగో.
ఎందుకు డాడీ గంతగానం తిడతాను? నాకు కోపం వస్తుంది చెప్తానా.
అయ్యో నేనేమన్నారా బుజ్జి, గిట్లా గిట్లా అంటే తిట్టినట్ట?
హైదరాబాద్ నేను ఎందుకు పోతా, నీ పోను.
ఆహా, ఇప్పుడు హైదరాబాద్ అన్నానా?
బుజ్జికి నేను సైగలతో చెప్తాను, సైగలు నేర్చుకోమంటే నేర్చుకోవు. ఇంతకీ గ్యాస్ బంద్ చేసినవా లేదా బుజ్జి? అన్నం మాడగొట్టినవానే? నీకు చెప్పి పోతే గింత ఏమైనా బంద్ చేసినవా లేదా?
ఆ డాడీ ఇంట్లోకి వచ్చి అప్పుడే పని చేసిండు. కానీ నువ్వు గ్యాస్ పెట్టి ఎటు పోయినావు?
నేను ఎటో పోయినతి, వాడేడి తమ్ముడు
తమ్ముడు వరదాకా ఇంట్లోకి వచ్చి బయటికి వెళ్ళిండు.
బయటికి వెళ్ళిండా? అసలే వానికి ఏం గుర్తుకుండదు, ఎటు పోతాడో ఎవరింట్లో ఏడతాడో. ముద్ద కుడుమలో కూర్చున్నావేంది? ఎంకులాడిపోవన్నీ. వాడు ఏ ఇంట్లో పోయిండో ఏ ఇంటికి పోయిండో. అయ్యో అయ్యో,
డాడీ మమ్మీ ఏమంటుంది?
తమ్ముడు ఎటో వేయండట ఎత్తుకోమంటాంది, వానికి ఏది గుర్తుండదు కదా.
అన్నం తింటే తిను, మమ్మీ ఏమంటుందో చెప్పమంటే తింటారంటారు.
అయ్యో తల్లి, ఓ తల్లి, నేనేం చెప్పలేను.
ఏదో దేవునికి మొక్కుతాడు, జాతర పోదామంటాడు కావచ్చు, మంచి బొమ్మలు కొనుక్కుంటా. అరే ఫుల్ చీకటి అయింది, మా ఇల్లు తప్పిపోయింది, నేను అటు పోవాలి.
అరే వీడు ఎటుపోయినట్టు ఎక్కడ లేకపోయాకి చీకట్లో కూడా దొరకలేడా? ఇది సరోజని పట్టుకొని కొట్టే బదులు నా మీద అనుమానంతోనే వీని పట్టుకొని ఉంటే అయిపోవు కదా. వీడు ఎటు పోయినట్టు, ఏ వాడ పట్టుకపోయినట్టు, ఏ ఊరికి పోయిండు మరి? వీడు మతి మారిపోడేనా? వీని ఎటు పట్టుకోకుండా ఎటు పోనీయకుండా అయిపోవు, అని పట్టుకొని ఉంటే అయిపోవు.
ఎక్కడ ఎంకులాడినా ఎక్కడ లేడు వీడు. కుక్కలు తరుముతా అంటే కుక్కలు కరుస్తాయని ఎక్కడన్నా ఉరికిండా ఏంది? కన్నీ కన్నీ,
అగో వర్షి దొరకలేదానే?
నాకు దొరకలే. నీకు కూడా దొరకలేదా? నువ్వు అని చూసుకుంటుంటే అయిపోవు, నువ్వు ఇంట్లోనే ఉంటివి.
అరే ఇంట్లుంటే వాడిని చూసుకుంటుంటానే నేను, నువ్వు ఉంటే అయిపోవు కదా. నువ్వు సరోజని కొడతానని సరోజ దగ్గర పోయి కొట్టుకుంటుంటివి, నువ్వు దాన్ని చుట్టూ విక్కుంటుంటివి. ఏందే ఏందే ఎందుకు ఇట్లా ఆగని చేస్తానవే? ఇప్పుడు ఎటు పోయినట్టు వాడు?
ఎటు పోయిండో ఏమో ఈ చీకట్ల. వాడు ఇంట్లో ఉండంగానే తల్లిని మర్చిపోతాడు. ఎటు పోయిండో ఎక్కడో.
నువ్వు సరోజని తిట్టుడే ఇట్లా జరిగింది, సరోజని తిట్టకుండా అయిపోవు కదా, దాని జుట్టు వీకుతివి, అది మంచిగా కనబడదిగా.
నీకు మన పొలగాడు పోయిండని బాధ లేదు కానీ సరోజా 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 అంటానవిగా.
అరే నేను అంటలేనే రాములా రాములా రాములా.
ఇప్పుడు జుట్టు పోతే ఆమె మంచిగా ఉండదని అనలేబడితే. ఓ దేవుడో దేవుడా.
ఇగో అండి మా ఇల్లు కనిపించిందా? ఇక్కడ ఉండే.
నువ్వు ఆగురా పిల్లగా, ఇది వరకు సరోజా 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 అంటాడు, దా లోకంలోనే ఉంటాడు.
అరే దీని లొల్లేంది, దీని ఏడ్చుడేంది, దీని కథ ఏంది?
ఇగో అంకుల్, మా ఇల్లు కనిపించిందా? ఇక్కడ డొక్కు డొక్కు ఉంటది.
ఏడొకో ఎబిక్కపో నాలుగు నాకు.
ఏ చెప్పు అంకుల్.
ఏ పిల్లగా ఆగు, నువ్వు జరుగు. ఇగో ఏంది నీ బాధ ఏంది అసలు? నీ బాధ ఎందుకు, ఏడ్చుడు ఎందుకు, కథ ఏంది?
ఏ ఏడ్చుడు కాదు, ఫస్ట్ చెప్పు నువ్వు.
అరే ఎవర్రా నువ్వు పిల్లగా, నువ్వు ఆగు. ఏ నీ కథ ఏంది చెప్పు.
నా కథ ఏంది? ముందు నీ కథ ఏందో చెప్పు. అగో కన్నిగా, నువ్వు ఇక్కడనే ఉన్నావారా? ఎటు పోయినావురా? అప్పటి నుంచి ఒకటే ఎంకులాడు ఎంకులాడతాను, ఇక్కడ ఏం చేస్తానవరా నువ్వు?
ఏం చేస్తాను, నువ్వెవరు?
అగో కన్నిగా నువ్వారా? అరే మీ అవ్వరా అది, నేను మీ బాబును.
అవునా, మరి మన ఇల్లు ఏది? ఊరికి ఉందా?
ఊరికి పోలేరా, ఊరికి పోలే, పల్లెకి పోలే, నువ్వు ఎటు తిరగపోయినావురా? నీకోసం మేము ఊరంతా తిరిగి తిరిగి సత్తానం. ఎక్కడ మతి మరిపోని తయారైనవురా మాకు. చూడే వచ్చిండు కదా ఇక నడుమిగా.
ఆ నేను మాగా నడతా గానీ సరోజ ముచ్చట ఏంది? సరోజ ముచ్చట పురాగా చెప్తలేవు.
సరోజ ముచ్చటేందే? సరోజ ముచ్చట్లేదు, ఏం లేదు. అరే కన్నిగా ఎటు పోతున్నావురా నువ్వు? ఆగమా తిరుగుతా అంటే ఎటో ఎటో మేము తిరుగుడు అవుతుంది. నడువు చక్కగా ఇంట్లో నడువు. ఏది లేదు, ఏం ముచ్చట్లేదు. ఎప్పటికి దీంతోనో లొల్లి, దాని జుట్టు విక్కచ్చింది, దీని ఖాతా ఏందో, దీని లక్షణం ఏందో పో.
నువ్వేమన్నా దాని ముచ్చట పురాగా తెలియదు, నేను ఊకోను, నేను చిన్నదాన్ని గాను.